నమస్తే అండి. ఈరోజు కొయ్యలగూడెం మండలం అంకాలగూడెం గ్రామంలో KUSALA ENTERPRISES శక్తి హెర్బల్స్ ఉత్పత్తులని ఇక్కడ ఒక ఫ్రాంచైజీ మా మిత్రులు రాజరత్నం గారి ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. Deepti herbal and ayurvedic clinic మనకి కొయ్యలగూడెం నుంచి kannapuram వెళ్ళే రోడ్లో, అంకాలగూడెం నుంచి బోడిగూడెం వెళ్ళే రోడ్లో వారు ఆయుర్వేద డాక్టరు ప్లస్ ప్రైవేట్ ప్రాక్టీస్ చేస్తారు. ఈ ప్రాంతంలో సుపరిచితులు, మంచి పబ్లిక్ సంబంధాలు, రిలేషన్స్ ఉన్నవాళ్ళు. ఆయన ఈ ప్రోడక్ట్లకి బాగా ఇంప్రెస్ అయ్యి మన రెడ్ శాండిల్ కానీ మన 14 ప్రోడక్ట్లు కూడా ఇక్కడ ఉన్న ప్రజలకి అలవాటు చేస్తున్నారు. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఈ ఉత్పత్తులన్నీ ఒకసారి ఈ స్టోర్ని సందర్శించండి, వాడండి. మనకు నిత్య జీవితంలో అవసరమయ్యేటువంటి అనేక రకాల ఉత్పత్తులు చాలా తక్కువ ధరకి ఆయుర్వేదాన్ని రెజోనవేట్ చేయాలి. మళ్ళీ మనం బ్రతికించుకొని దాంట్లో ఉండేటువంటి తక్కువ ఖర్చుతో సమస్యలన్నీ పరిష్కరించడం. ఇప్పుడు ఉదాహరణకి రెడ్ శాండిల్ సోప్ ఉంది. ఆ రెడ్ శాండిల్ సోప్ వల్ల ఏంటి, చాలామంది 18 సంవత్సరాలు నిండిన యువత యువకులు, నడి వయస్కులు అందరూ ఫేస్ చేసే సమస్య పిగ్మెంటేషన్. పిగ్మెంటేషన్ అంటే వాళ్ళకి బుగ్గల మీద, నుదుటి మీద, మెడ మీద, కళ్ళ కింద బాగా నలుపు ఉంటుంది. ఆ నలుపంతా తొలగించడానికి మనం సాంప్రదాయ ఆయుర్వేద సబ్బును తయారు చేసాం. దాంట్లో నల్ల మిరియాలు, పటిక, అలోవీరా, తేనె, ఆలివ్ ఆయిల్, ఎర్రచందనం పౌడర్తో అది తయారైంది. అట్లాగే కుంకుమాది లేపం. ఈ కుంకుమాది లేపం కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రోడక్ట్. ఇది బుగ్గల మీద ఉన్నటువంటి నలుపు, తర్వాత మచ్చలు ఉంటాయి, ఎర్రటి మంగు మచ్చలు లాంటివి. చాలామంది యువతలకి, నడి వయసు వాళ్ళకి అందరికీ పెద్ద సమస్య ఇది. దీంట్లో మనం యాస్టిమధు, మంజిష్ట, రసకర్పూరము, కుంకుమ పువ్వుతో కలిపి తయారు చేసిన లేపనం చక్కగా రోజు రాత్రి పడుకునే ముందు రాసుకుంటే ఆ సమస్య పరిష్కారం అవుతుంది. అట్లాగే ఆనియన్ షాంపూ, ఎవరైతే ఆనియన్తో బాగా ఇంట్రెస్ట్ చూపుతున్నారో డాండ్రఫ్ పోవటానికి కానీ హెయిర్ ఫాల్ కంట్రోల్ అవటానికి ఆనియన్ షాంపూ. అలాగే దంతవర్ధన్ టూత్పేస్ట్, 18 రకాల వనమూలికలతో, అంటే మన ఇంట్లో ఉండేవే లవంగాలు, మిరియాలు, పిప్పళ్ళు, అక్కలకాడ పౌడర్, వీటితో తయారు చేసినటువంటి సహజమైన టూత్పేస్ట్. ఇవాళ మార్కెట్లో ఏ టూత్పేస్ట్ అయినా మీకు 100 గ్రాముల టూత్పేస్ట్ 65 రూపాయల నుంచి 70 రూపాయలు ఉంది. మేము 55 రూపాయల్లో ఇస్తున్నాం. ఆ టూత్పేస్ట్ వల్ల మీకు చిగురు వాపు, పంటి నొప్పి, నోటి దుర్వాసన అన్నీ కూడా పోయి చక్కగా పనిచేస్తుంది. అట్లాగే హెయిర్ వాష్, ఈ హెయిర్ వాష్ పేస్ట్ కూడా సహజంగా ఉండటానికి దుమ్ములో తిరుగుతూ ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ వారు వాడతారు, మార్కెటింగ్లో వాడేవారు, మహిళలు, తర్వాత రోజు నిత్యం పొలాల్లో పనిచేసే వాళ్ళు అందరూ ఏంటంటే చుండ్రు సమస్య, hair fall control, hair fall అయిపోతుందండి, చుండ్రు ఉందండి, దురదలు ఉన్నాయండి. ఇగో దాంట్లో కూడా మనం రీటా, ఆమ్లా, షీకాయి, భృంగరాజు, మెంతులు, మందార పువ్వు, బిలవపత్రం, అరిష్ట, జాపా, అలోవెరా ఈ 10 రకాలు చక్కగా ఎండబెట్టి ఒక మంచి పేస్ట్ తయారు చేసి హెయిర్ వాష్ పేస్ట్, ఇది షాంపూ అనమాట, న్యాచురల్ షాంపూ. అట్లాగే శివశక్తి బామ్, మంట కాదు ముఖ్యం, పనితనం ముఖ్యం. బాంబులు అనేక రకం పెయిన్ బాంబులు ఉన్నాయి, కానీ మనది శివశక్తి బామ్. ఈ బాంబు రాసుకుంటే ఇమ్మీడియట్గా తలనొప్పి కానీ, మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పి, పిక్క నొప్పులు అన్నీ తగ్గిపోతాయి. ఇందులో వ్యాక్స్ ఉండదు, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. తర్వాత కేశనీలి హెయిర్ ఆయిల్, ఇది కూడా హెయిర్ ఆయిల్. హెయిర్ ఫాల్ చాలామందికి జుట్టు ఊడిపోవటం, కుదుళ్ళ నుంచి స్ట్రాంగ్గా లేకపోవటం, తల హీట్ ఎక్కిపోవటం వల్ల సమస్యలు ఉన్నాయి. దానికి కూడా మనం రుద్రపుష్ప, ఉసిరి, కర్పూరం, దాతురం, పుదీనా, హెన్న, బ్రహ్మి, చందనం, భృంగరాజు అన్నీ కలిపి కేశనీలి హెయిర్ ఆయిల్ ఉంది. చక్కటి ఇన్హేలర్ ఉంది. మోకాళ్ళ నొప్పులకి జాయింట్ పెయిన్ ఆయిల్ ఉంది. ముఖ్యంగా దోమలకి చాలామంది రకరకాల కాయిల్స్ వాడుతున్నారు, చక్రాలు వాడుతున్నారు, తర్వాత అగరత్తులు వాడుతున్నారు. అవన్నీ ఆస్తమా, దగ్గు, కఫం, అనేక రకాల రుగ్మతల నుంచి మీకు భారత ప్రభుత్వం నుంచి ఆమోదించబడి సశాస్త్రీయంగా అత్యాధునిక టెక్నాలజీతో CSIR CIMAP వారు తయారు చేయబడిన దోమకాటు ద్వారా వ్యాప్తి చెందే మలేరియా, విష జ్వరాలు, డెంగ్యూ నుంచి కాపాడుతుంది. అట్లాగే లోషన్ చేతులకు రాసుకోవడానికి, కాళ్ళకి చేతులకు రాసుకుని చక్కగా పొలంలో వెళ్ళిపోవచ్చు, ఆరబయట పడుకోవచ్చు, లోషన్ ఉంది. అలాగే మా సొంత హనీ ఫారం, న్యాచురల్ అయినటువంటి తేనె ఫారం కూడా ఉంది. ఈ ఉత్పత్తులన్నీ మా డాక్టర్ గారు ఇక్కడ చక్కగా ఒక స్టోర్ పెట్టారు అంకాలగూడెంలో. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వీటిని ఆదరించండి, కొనండి, నచ్చితే 10 మందికి చెప్పండి, ఆయుర్వేదాన్ని బ్రతికించండి. మన భారతీయ సాంప్రదాయ ఆయుర్వేద ఉత్పత్తులనే వాడదాము, మన కంపెనీలో ప్రోత్సహిద్దాము. మనలో ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేసే వాళ్ళకి మీరు ఎలా సహాయం చేస్తారంటే ఈ ప్రొడక్ట్లు కొనటం వల్ల వాళ్ళకి ఉపాధి ఇచ్చిన వాళ్ళు అవుతారని చెప్పి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ మంచివాళ్ళు ఆదరిస్తారని తప్పకుండా ఈ ప్రొడక్ట్లు విజయవంతం చేస్తారని డాక్టర్ గారి దగ్గర అని అందుబాటులో ఉంటారు. మిమ్మల్ని అందరినీ వేడుతూ జై భారత్.